హలో అందరికీ హ్యాపీ సండే. ఇవాళైతే ఇంట్లోనే ఈజీగా కేఎఫ్సి చికెన్ పాప్కార్న్స్ అయితే చేస్తున్నాను. ఇది చాలా బాగుంటాయి పిల్లలకి. ఇంకా బయట మనం చిన్న చిన్నగా హాఫ్ కేజీ కానీ లేక చిన్న చిన్న బకెట్స్ టైప్ అయితే అమ్ముతారు కదా, అవి 200 300 పెట్టాలన్నమాట. మనకు అంత పెట్టే బడ్జెట్ ఉండదు కాబట్టి మనం ఇంట్లోనే ఎలా చేసుకోవాలనే చూపిస్తాను, చూసేయండి. ముందుగా నా వీడియోస్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే లైక్ చేసి అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయి. ఇక్కడ నేను హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకొని చిన్న పీసెస్లుగా కట్ చేసుకున్నాను అనమాట. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్, కొంచెం కారం పొడి, ధనియాల పొడి, తర్వాత సోయా సాసు, టమాటో కెచప్ వేసుకుని అంతా ఒకసారి కలుపుకుంటున్నాను. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేయాలన్నమాట. మన ముక్కకు అనేది మంచిగా మనం వేసిన మసాలా అంతా పట్టుతుంది. తర్వాత కడాయి అయితే పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. నేను కేఎఫ్సి చికెన్ చేస్తున్నాను కదా, ఆయిల్ ఎక్కువ వేయట్లేదండి, మళ్ళీ మిగిలిపోతే మనం సాంబార్లకు వేసుకోం కదా. ఓన్లీ నాన్ వెజ్ చేసినప్పుడే నేను ఈ ఆయిల్ అనేది వేసుకుంటాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఒక ప్లేట్ తీసుకొని కొంచెం మైదా పిండి వేసుకొని అలానే సాల్ట్, కొంచెం కారం పొడి అయితే కలుపుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి కూల్ వాటర్ అనమాట. ఇది నేను ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టేసిన వాటర్ అనేది, ఆ వాటర్ అయితే వేసుకుంటున్నాను. మన కేఎఫ్సికి మంచిగా క్రిస్పీగా రావాలంటే కంపల్సరీగా మనకి కూల్ వాటర్ అనేది ఉండాలన్నమాట. మంచిగా వస్తాయన్నమాట పొంగుతూ. సో ఇంక ఇక్కడ పిండిలోకి ఒకసారి డిప్ చేసిన తర్వాత మళ్ళీ నీళ్ళలోకి అయితే డిప్ చేసుకోవాలి. ఓన్లీ జస్ట్ అట్లా డిప్ చేయడము, మళ్ళీ తీసి అదే పిండిలోకి డిప్ చేసుకొని ఇట్లా మొత్తం పిండి ముక్కకు పట్టేటట్టు చేసుకోవాలన్నమాట. అంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇలా చేసిన తర్వాత ఇంకా మనం వేడిగా ఉన్న నూనెలోకి అయితే వేస్తే మన కేఎఫ్సి చికెన్ అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఈ చన్నీళ్ళు ఒక్కొక్కసారి డిప్ చేసిన తర్వాత మరీ పిండిలోకి అయితే డిప్ చేసుకుంటున్నాను. మొత్తం ఇలా అన్నీ డిప్ చేసిన తర్వాత ఇంకా ఇప్పుడు నూనెలోకి అయితే వేసుకుంటున్నాను. నూనె కూడా కాగిపోయింది కదా, మనం ఒక్కొక్క ముక్క వేసుకుంటూ ఉండాలన్నమాట. వేసుకొని మంట అనేది మరీ సిమ్లో కాకుండా మరీ హైలో కాకుండా మీడియంగా పెట్టుకొని అటు ఇటు కదుపుతూ ఉండాలండి. ఇది కొంచెం హైలో పెట్టామనుకో తొందరగా మాడిపోతాయి, బట్ లోపల ముక్క అనేది మంచిగా ఉడకదు కదా. అలా అనేసి సిమ్లో కాకుండా మరీ హైలో కాకుండా మీడియంలో పెట్టుకొని ఉడికించుకోవాలి. అటు ఇటు కదుపుతూ ఉంటే మనకి ముక్క అనేది మంచిగా ఉడుకుతుంది. ఇంట్లోనే ఇలా హైజీనిక్గా చేసుకొని తినండి, చాలా సింపుల్గా ఇంట్లో ఉండే వాటితోనే. మరీ ఒకవేళ టమోటా కెచప్ ఇన్ కేస్ లేని వాళ్ళైతే అలానే చేసుకున్నా బాగుంటుందండి. చూసారు కదా, మంచి కలర్ అయితే వచ్చింది. నేను దీంట్లో ఫుడ్ కలర్ ఏమి యాడ్ చేయట్లేదండి. ఫైనల్లీ మంచిగా క్రిస్పీగా రెడీ అయిపోయిందనమాట. ఇప్పుడైతే ఒక టిష్యూ పేపర్ తీసుకుని దాని మీదకి వేసుకుంటే ఆయిల్ అంతా ఆ టిష్యూ పేపరే అబ్జర్వ్ చేసుకుంటుంది.
ఇదే పాప్కార్న్ మనం బయట కొనాలంటే కంపల్సరీ 300 పెట్టాల్సింది హాఫ్ కేజీకి అయినా. అదేందో ఇంట్లోనే ఫ్రీ అంటే మంచిగా మనం మన చేతులతోనే వండుకొని తింటే బాగుంటుంది కదా. కొంచెం ఓపిక అవసరము. మనం ఏ వంట చేయాలన్నా ఓపిక ఉంటే ఇంట్లో అన్నీ చేసుకోవచ్చండి. సో ఇదనమాట. చూసారు కదా, నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇంక ఇక్కడైతే పిల్లలకి పెట్టి చేశాను. చాలా అంటే చాలా క్రిస్పీగా వచ్చాయండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చాయని కూడా కింద కామెంట్ చేయండి. అన్నట్టు ఇవాళ సండే కదా, మీ ఇంట్లో ఏం చేసుకున్నారో కూడా షేర్ చేయండి. మ్యాక్సిమం సండే అంటే ప్రతి ఒక్కరి ఇల్లు నాన్ వెజే ఉంటుంది కదా. ఓకే అనమాట, బాయ్ బాయ్.